తన పొలానికి తనకు రక్షణ కల్పించాలని జలదంకి మండలం చోడవరం గ్రామానికి చెందిన సన్నారి కోటయ్య జిల్లా కలెక్టర్కు కన్నీటితో విజ్ఞప్తి చేశారు. సోమవారం సాయంత్రం స్థానిక ప్రెస్ క్లబ్ నందు ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
నానాకి పెడితే పోయిన ఆర్డీఓ గారు
నీ వడ్లు తీసుకున్నారా? ఎన్ని బస్తాలు తీసుకున్నారు నీ వడ్లు?
సార్ 45 బస్తాలు, 45 బస్తాలు సార్. సంవత్సరానికి వచ్చి 45 బస్తాలు సార్. ఈ నా ధాన్యం నా ఒడ్లు నాకు ఇచ్చి 90 బస్తాలు, నా పొలము నాకు ఇచ్చి పొలం లేక రాకుండా వాళ్ళ కట్టుబాటులో పెడితే నాకు అంతే చాలు సార్. నాకు ఆయనకి ఈ మా నాయన చనిపోయినాక ఎల్లవల నాగేశ్వరరావు వాళ్ళ మేనమామ అనే సిత్తారు సేనయ్య వాళ్ళు కలుసుకొని నేను ఆడడం జరిగితే మాదిగ నేను చనిపోయినాక మాకు అమ్మినారు అని ఒక డాక్యుమెంటు సంపాదించి దాని మీద మా నాయన ఏలుముద్ర కాడు సంతకం పెట్టుకొని అది అమ్మినారని నేను పంట వేయను కోసుకొని పోను. ఏట 45 బస్తాలు నా బిడ్డలు నేను నా పిల్లలు ఆరుగురు కూటికి చేస్తూ ఉండ్రు. ఈ ప్రకారం 5 సంవత్సరాల నుంచి నేను అమిత బాధపడుతుంటే నా బాధను ఎవరు పట్టించుకునే లేరు. అంతలేక ఆరయ్య శ్రీనివాసులని సారు ఒక సారు ఉన్నాడు. ఆ సారు వాళ్ళు బాగా ఉమ్మక్కయ్యి నన్ను మండలాఫీసుకు పోతే సొక్క కొట్టుకొని నా కొడకని నన్ను నానబోస్టుగా తిట్టి నా పొలం నాకు రాకుండా నేను పంట వేయను కోసుకొని పోను. నా కాడ 1B అడంగులు పేస పుస్తకాలు డీపారం నా కాడ అన్నీ ఉన్నాయి సార్. నా కాడ లేని ఏమి లేవు సార్. ఆ శ్రీనివాసుని ఆ సారు ఈ డిటి సారు భర్త వీళ్ళు కలుసుకొని వాళ్ళిద్దరూ ఆయన్ని బాగా ఇద్దరు ఆలోచపడి నన్ను నానాకి ఇబ్బందులు చేస్తారు. దయచేసి మీ అందరి కాళ్ళు పట్టుకుంటా, నాకు ఒకరు న్యాయం చేయండి సార్. న్యాయం చేసి నా పొలము నాకు ఇప్పించి ఏటా 45 బస్తాలు 2 సంవత్సరాల నుంచి నేను పంట వేయను, మిషన్ పెట్టి పొద్దు పొద్దు ఊకొచ్చేటప్పుడు కోసుకొని పోను. నా ధాన్యం నాకు ఇప్పించి నా పొలము నాకు ఇప్పాను సార్. మీ అందరి కాళ్ళు పట్టుకొని నిరుపేదని దండం పెట్టుకుంటా సార్. మీకు నాకు ఏదన్నా 5-6 చూసుకొని వచ్చేది. అవతల ఇప్పుడు నేను మీకు అందరికీ చెప్పి అల్లాడిపోయినాను అనుకో, మర్నాడు వచ్చేది అమ్మినాడు ఆ పొలం వాళ్ళది కాదు అనేది నన్ను నానాకి ఇబ్బందులు గురి చేసేది, అబద్ధాలు చెప్పేది, నన్ను అరోచకంగా మళ్ళీ ఇంకొక రోజు నన్ను ఇక్కడికి రాకుండా నన్ను నానాకి ఇబ్బందులకు గురి చేస్తున్నాడు సార్. రెవెన్యూ వరకే కలెక్టర్గా ఇప్పుడు వచ్చిన కలెక్టరీ జాయింట్ కలెక్టర్ గారు ఏం చెబుతున్నాడో వాళ్ళు ఏం చెబుతున్నారో ఆ సారు కూడా అదే నమ్ముతున్నారు. పోయిన ఆర్డీఓ గారు ఓ కోటయ్యన పాప మా చేలేక రానియటం లేదు, కేసు పెట్టి వాళ్ళు లోపలేసేసేసి కేసు పెట్టి ఆ పొలంలోకి పంపండి అని జలదంకి ఎస్ఐ మేడం విజయలక్ష్మమ్మ ఆమె ఫోన్ చేస్తే ఆమె నా దరిద్రం ఆమె వాళ్ళ మేనత్త కూతురు ఆమె సరే సార్ రమ్మని అని చెప్పి పొద్దున వస్తున్నాను స్టేషన్లో ఒకరిని పెట్టి అవతల జీపు తీసుకొని పోయి ఆర్టీఓ గారి కాళ్ళ మీద పడి, అవి నాకు అయిన వాళ్ళు సార్, ఈ కేసు లేదు ఏమి లేదు, నన్ను ఎట్టిన అల్లాడిపి చాకులు మేపుతాను సార్, దయచేసి మీకు అందరికీ దండం పెడతాను, నా పొలం నాకు ఇప్పేయండి సార్. నేను తిరిగి తిరిగి 75 వయసు, గుండె నొప్పి, షుగర్ ఉంది నాకు, బీపీ డౌను, ఇన్నిటితో చచ్చిపోతున్నా సార్ నేను. నాకు దయచేసి నాకు ఒకరు న్యాయం చేయండి సార్, మీ పుణ్యముంటుంది సార్ నాకు. ఆ చిత్తారి సేనయ్య, సేనయ్య తండ్రి ఏమో ఎంకి సిత్తారి ఎంకయ్య, నాగేశ్వరరావు తండ్రి ఎల్లవల నాగేశ్వరరావు తండ్రి చంద్రయ్య, వీళ్ళే సార్. ఒక నా కులస్తులు కూడా ఇద్దరు ముగ్గురిని కలుపుకొని వాళ్ళకంతా ఎంత ఇచ్చేది, వాళ్ళని చేసుకొని అబద్ధం సాహిత్యం చెప్పించేది. ఈ మంచివాడు కాదు, మా మీద కేసులు పెడుతున్నాడు, మా మీద దౌర్జన్యం చేస్తాను, నేను ఒక అధికారులు మిమ్మల్ని దౌర్జన్యం చేస్తాను ఆయన, నేను ఒక్కడిని ఎంత దౌర్జన్యం చేస్తా.